Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
బాధోజీ భట్టు చేసిన పంపకం. సురేంద్రనగర రాజవంశానికి బాధోజీ భట్టు అనే పురోహితుడు ఉండేవాడు. ఆయనకు 90 సంవత్సరాల వయసు వచ్చింది. ఆయన దివాణానికి వెళ్లడం మానుకుని ఏడాదికొకసారి వార్షికం పుచ్చుకోవటానికి మాత్రమే వెళుతూ ఉండేవాడు. ఆయన స్థానంలో ఆయన తమ్ముడి కుమారుడు వల్లభజీ అనేవాడు రాజపురోహితుడుగా పనిచేస్తున్నాడు. కొలువు మానుకున్న జాధోజీ భట్టుకు దివాణం వ్యవహారాలలో ఆసక్తి ఏమాత్రమూ తగ్గలేదు. రోజూ వల్లభజీ ఇంటికి రాగానే దివాణం విశేషాలు అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆయన పూజలో ఉండగా వల్లభజీ ఇంటికి వచ్చి రాజకుమారులు తమ రాజ్యాన్ని పంచుకోబోతున్నట్టు చెప్పాడు. అది 2 నగరాలు 12 గ్రామాలు గల ఆస్తి. సురేంద్రనగరము, చూడా అనేవి నగరాలు. రాజకుమారుల పేర్లు అర్జునసింగు, సబలసింగు. పంపకాలలో ఒకరిక ఒక నగరంతోపాటు 6 గ్రామాలు, రెండోవాడికి రెండో నగరంతో బాటు మిగిలిన 6 గ్రామాలు వస్తాయి. కాని ముఖ్యమైన నగరమైన సురేంద్రనగరం తనకు కావాలని ఇద్దరు అన్నదమ్ములు పట్టుదలగా ఉండటం చేత విభజన నిలిచి ఉన్నది. బాధోజీభట్టు పూజ ముగించి లేచాడు. పెద్దవాడైన అర్జునసింగుకు సురేంద్రనగరం రావాలని ఆ వృద్ధుడి కోరిక. దాన్ని పెద్దవాడికి ఇచ్చి రెండోవాడికి ఎలాగైనా చూడానగరం వచ్చేటట్టు చేయాలని ఆయన నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయం ఆయన దివాణానికి వెళ్లాడు. తలవని తలంపుగా ఆయన వచ్చినందుకు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఒక గదిలో రాజకుమారులు మాట్లాడుకుంటుంటే బాధోజీభట్టు అక్కడికి వెళ్లాడు. శ్రమపడి మీరెందుకు వచ్చారు? కబురు పెడితే మేమే మీవద్దకు వచ్చి ఉండేవాళ్లం గదా అన్నారు రాజకుమారులు ఆయనతో. మీరు భాగాలు పడుతున్నారని విని మిమ్మల్ని ఆశీర్వదించి పోవటానికి వచ్చాను. నాయనలారా అన్నాడు బాధోజీభట్టు. భాగాలు ఎలా పడాలో ఇంకా నిర్ణయం కాలేదు. పెద్దవాణ్ణి గనక ముందు ఎన్నుకోవలసినది నేనేనంటున్నాను. కాని సబల్ చిన్నవాడికే ముందు ఎన్నుకునే హక్కు ఉంటుందంటున్నారు. ఏది ఉచితమో మీరే చెప్పకూడదా అన్నాడు అర్జునసింగు. నేను ఎలా చెబుతాను? మీరిద్దరూ నాకు ఒకటే. అదీగాక రాచకార్యాలలో తలదూర్చటం నాకు ఇష్టం లేదు. నేనేదో రామకృష్ణ అంటూ కాటికి కాళ్లు చాచుకుని ఉన్నవాణ్ణి అన్నాడు బాధోజీభట్టు. కనుకనే మీ నిర్ణయం మాకు అవసరం. మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం అన్నారు రాజకుమారులు. మీకొక చిన్న కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం ఒక ఋషి వద్ద ఇద్దరు శిష్యులుండేవారు. వాళ్లు 12 ఏళ్లపాటు గురుశుశ్రూష చేసి ఆయన వద్ద నేర్చుకోదగినదంతా నేర్చుకుని వెళ్లిపోవటానికి గురువుగారి అనుమతి కోరారు. అప్పుడా ఋషి అగ్నికుండం నుంచి కొంచెం బూడిద తీసి ఇద్దరు శిష్యుల చేతిలోనూ ఉంచాడు.
ఒక శిష్యుడు వెంటనే ఆ బూడిదను నోట వేసుకుని మింగాడు. రెండోవాడు దాన్ని అవతల పారేశాడు. బూడిద మింగిన శిష్యుడు అఖండ పండితుడై సుఖంగా జీవించాడు. రెండోవాడు మందమతి అయిపోయి తనకు సరిగా విద్య చెప్పలేదని గురువును నిందించాడు. అలా మీరు నన్ను నిందించకుండా ఉండేటట్టయితే మీరు భాగాలు పడటానికి నేను రేపు మీకొక మార్గం చెబుతాను అన్నాడు బాధోజీభట్టు. రాజకుమారులిద్దరూ పురోహితుడి మాటను ఆనందంగా అంగీకరించారు. మర్నాడు ఉదయం ఆయన రాజభవనానికి వచ్చాడు. ఇతరులు ఎవరూ లేకుండా ఆయన వెంట రాజకుమారులిద్దరూ ఒక గదిలో చేరారు. బాధోజీభట్టు రెండు మడిచిన కాగితాలు తీసి వీటిమీద సురేంద్రనగరం అని చూడా అని రాశాను. మీరిద్దరూ చెరొక కాగితమూ తీయండి. ఎవరికి ఏ నగరం పేరుగల చీటీ వస్తే ఆ నగరము, దానికి చెందిన 6 గ్రామాలు తీసుకోండి అన్నాడు. అర్జునసింగు చప్పున ఒక చీటి తీసి దాన్ని విప్పి చూడకుండానే నోట్లో వేసుకుని మింగేశాడు. సబలసింగు ఆశ్చర్యంతో అందులో ఏమి రాసి ఉన్నదీ చూడలేదే అన్నాడు. దానిదేముంది, నీ చీటిమీద రాసిలేని నగరం నాదేగదా అన్నాడు. సబలసింగు తన చీటీ విప్పి చూస్తే దానిమీద చూడా అని రాసి ఉన్నది. ఆ ప్రకారమే రాజ్య విభజన జరిగింది. ముసలివాడు రెండు చీటీల మీద చూడా అనే రాసి మోసం చేశాడని సురేంద్రనగరంలో ఇప్పటికీ చెప్పుకుంటారు.
For more videos please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.